Hello everyone, welcome back to our channel అండి. రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకునింది. ఇప్పటికే పలు పథకాలను ప్రవేశపెట్టిన కేంద్రం తాజాగా రైతులకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందండి. దీనితో ఎందరో రైతులను మేలు చేయాలనుకునింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పథకం ఏమిటి, రైతులకు పెన్షన్ ఎలా ఇస్తారు, ఈ పథకంలో కలిగే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రకృతి విపత్తుల సమయంలో రైతులకు అండగా నిలిచేందుకు పలు పథకాలను కూడా అమలు చేస్తుందండి. తాజాగా కేంద్రం మరో పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా రైతులకు అధిక మేలు చేకూరాలని లక్ష్యంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. రైతులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. నిత్యం వ్యవసాయంలోనే ఉండే వీళ్ళు వయసు పైబడిన తర్వాత ఏం చేయలేని పరిస్థితిలో తమ ఖర్చుల కోసం కూడా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని, ఇలాంటి రైతులను దృష్టిలో ఉంచుకొని కేంద్రం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా దేశంలోని రైతులు పెన్షన్ అందించాలని కేంద్రం నిర్ణయించుకుంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందేందుకు అర్హులు కాగా 18 ఏళ్ల నుండి 40 ఏళ్లలోపు వయసు గల రైతులు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే నెల నెల 55 రూపాయల నుండి 200 రూపాయల వరకు రైతులు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇలా చెల్లించిన రైతుకు 60 ఏళ్ళు నిండిన వెంటనే ప్రతి నెల 3000 పెన్షన్ అందజేస్తారు. ఒకవేళ పథకంలో పేరు నమోదు చేసుకున్న రైతు మరణిస్తే అతని భార్యకు నెలకు 1500 పెన్షన్ అందజేస్తారు. ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకం ద్వారా రైతుకు పెన్షన్ ఇచ్చే ప్రక్రియను కేంద్రం ప్రారంభించిందని చెప్పవచ్చు. 60 ఏళ్ల తర్వాత రైతుకు అండగా నిలిచేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారండి. ఈ పథకం పొందేందుకు రైతులు నేరుగా పోస్టాఫీస్ లేదా బ్యాంకులను సంప్రదించాల్సి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఇచ్చిన దరఖాస్తును ఫిలప్ చేస్తే చాలు, మీకు ఈ పథకం వర్తిస్తుంది. అలాగే నెల నెల ప్రీమియం చెల్లించడం మర్చిపోకండి. 60 ఏళ్ల తర్వాత ఇంటి వద్దనే పెన్షన్ పొందవచ్చు.